ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం డిసెంబర్ 1వ తేదీ నుండి డిసెంబర్ 7వ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాలకు వెళ్తే ధనుసు రాశి వారికి శారీరక మరియు మానసిక ప్రయోజనాల కోసం ఈ వారం క్రమం తప్పకుండా ధ్యానం మరియు యోగా చేయడం ఉపయోగపడుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఇంటి వెలుపల వెళ్ళండి మరియు స్వచ్ఛమైన గాలి వంటి కొన్ని కార్యకలాపాల్లో మీ భాగస్వామ్యాన్ని నమోదు చేయండి. అలాగే ఈ వారం మీ డబ్బును అధికంగా ఖర్చు చేసే అవకాశం ఉంది కాబట్టి ఆతృతలో కొనకండి. మీ కుటుంబంలో ఎవరైనా ఇటీవల వివాహం చేసుకుంటే మీరు ఈ వారం కొత్త అతిథి రాక శుభవార్త పొందవచ్చు. ఇది కుటుంబ వాతావరణంలో అనుకూలతను చూపుతుంది. ఇంకా ఈ శుభవార్త ఇంటి పెద్దలకి ఆనందాన్ని ఇవ్వడంలో చాలా ప్రభావవంతంగా ఉంటుందని రుజువు చేస్తుంది. దీనివల్ల ఇంటి ఆహ్లాదకరమైన వాతావరణం వల్ల మీ మానసిక ఒత్తిడి తగ్గిపోతుంది. అలాగే స్వయం ఉపాధి వ్యాపారవేత్తలు ఈ వారం మరింత విజయాలు సాధిస్తారు. ఇది సమాజంలో మరియు కుటుంబంలో కూడా తగిన గౌరవం పొందడానికి వీలు కల్పిస్తుంది. ఇంకా ఈ సమయం విద్యార్థులకి చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ కృషి యొక్క బలం మీద మంచి మార్కులు సాధించగలుగుతారు. సమాజంలో మీ మరియు మీ కుటుంబ గౌరవాన్ని పెంచుతుంది. ఈ వారం మీ ఆత్మ సహచరుడు సాధారణం కంటే సంతోషంగా ఉంటారు. ఈ కారణంగా మీరు మీ భాగస్వామి నుండి బహుమతిని పొందుతారు. దాంతో మీరు వారికి ఏదైనా మంచి చేయాలని ప్లాన్ చేయవచ్చు. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ప్రతిరోజు 21 సార్లు ఓం గురవే నమః అని జపించండి. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 3, 7 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.